తెలంగాణ ఐకేపీ వివోఏ ఉద్యోగుల సంఘం సిఐటియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సమస్యలు పరిష్కరించాలని నస్పూర్ సమీకృత కలెక్టర్ కలెక్టరేట్ ముందు నలభై ఎనిమిది గంటల మహాధర్నాను చేపట్టి రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినదించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి రంజిత్ మాట్లాడుతూ సెర్ప్ సంస్థలో గత ఇరవై సంవత్సరాలుగా క్షేత్రస్థాయిలో క్రియాశీలకంగా పనిచేస్తున్న వారిని సెర్ప్ ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. అలాగే ఉద్యోగ భద్రత కల్పించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, ఇరవై లక్షల సాధారణ ఆరోగ్య బీమా పథకం అమలుపరచాలని, ఆన్లైన్ పనులు రద్దు చేయాలని, ఐడి కార్డులు, యూనిఫామ్స్ ఇప్పించాలని డిమాండ్ చేశారు. మహిళా సంఘాల సభ్యులకు ఐదు లక్షల బీమా సౌకర్యం కల్పించాలని, మహిళా సంఘాలకు బ్యాంక్ విఎల్ఆర్, శ్రీనిధి విఎల్ఆర్ డబ్బులు తిరిగి చెల్లించాలని, అభయహస్తం డబ్బులు అందరికీ తిరిగి చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. కేవలం మూడు వేల తొమ్మిది వందల రూపాయలు ఇస్తూ వారి శ్రమను దోచుకుని ప్రభుత్వం తమాషా చూస్తుందన్నారు. జీతాలు పెంచి వాగ్దానం అమలు చేయకపోతే నిరవధిక సమ్మెలోకి వెళ్తామని ఆయన హెచ్చరించారు. వివోలతో సంబంధం లేని పనులు చేయించరాదని, కనీస వేతనాలు అమలు చేయాలని, అధికారుల వేధింపులు అరికట్టాలని, వివోఏలకు సెర్ప్ ఉద్యోగులుగా గుర్తించాలని, అదనపు పనులకు అదనపు వేతనం ఇవ్వాలని, లేనిచో నిరవధిక సమ్మె చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు కార్మిక సంఘం నాయకులు, తెలంగాణ ఐకేపీ వివోఏలు తదితరులు పాల్గొన్నారు.
ఐకేపీ వివోఏల ఉద్యోగుల సంఘం మంచిర్యాల జిల్లా. నా పేరు కుంటాల కుమార్, జిల్లా ప్రెసిడెంట్ను. మేము గత ఇరవై సంవత్సరాలుగా గ్రామీణాభివృద్ధి శాఖలో మరి మేము పనిచేస్తున్నాము. మరి తెలంగాణ ప్రభుత్వం వస్తే మా మా యొక్క జీవితాలు మారుతాయని, బ్రతుకులు మారుతాయని, కుటుంబాలు బాగుపడతాయని మేము ఎంతగానో ఆలోచించాం. కానీ వెట్టి చాకరీ విధానాన్నే ప్రభుత్వం అవలంబిస్తుంది. కనీస వేతనం కూడా మాకు ఇవ్వకుండా ప్రభుత్వ పథకాలు మరి అన్ని మహిళలకు చెబుతూ, ప్రజలకు చెబుతూ అనేక సర్వేలు మాతో చేయిస్తున్నప్పటికీ మరి సంఘాలకు మేము లాభాల్లో తీసుకొచ్చి అధిక వడ్డీని మేము ప్రభుత్వానికి మరి బ్యాంకులకు మరి ఇచ్చే విధంగా మేము చూసినప్పటికీ మమ్మల్ని ఒక ఏజెంట్లుగా చూస్తున్నారు తప్ప మా పైన దృష్టి పెట్టడం లేదు. ఐదు వేల రూపాయలు తోని మేము జీవనం బతకలేకపోతున్నాం. కాబట్టి మమ్మల్ని మమ్మల్ని ప్రభుత్వ దృష్టికి మా విధానాలు తీసుకొని వెళ్ళాలి. కనీస వేతనం మాకు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని మా యొక్క డిమాండు. అదేవిధంగా ఉద్యోగ భద్రత కల్పించాలి. అదేవిధంగా శ్రీనిధి శ్రీనిధికి నుండి ఇవ్వాల్సిన మరి ఎస్హెచ్జీలకు వడ్డీలు ఇవ్వడం లేదు. ఆ వడ్డీలు కూడా చెల్లించాలని మా యొక్క డిమాండ్ తెలియజేస్తున్నాము. మరి అభయహస్తం కూడా చేయించడం జరిగింది మహిళా సంఘాల దగ్గర. మరి అభయహస్తం డబ్బులు కూడా ప్రభుత్వము ఇవ్వడం లేదు. మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో మీకు మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇరవై వేల రూపాయలు మేము మీకు ఇస్తామని మరి పాంప్లెంట్ కొట్టించి మరి అదేవిధంగా ఓట్లు కూడా అడగడం జరిగింది. మరి ఆ విధంగా మేము మద్దతు తెలిపి ప్రభుత్వాన్ని మేము సపోర్ట్ చేసినప్పటికీ మా మమ్మల్ని గుర్తింపు అనేది లేకుండా పోతుంది. కాబట్టి ఇప్పటికైనా మా డిమాండ్లను మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. ఒకవేళ ఈ డిమాండ్లు నెరవేర్చని పక్షంలో ఈ నలభై ఎనిమిది గంటలే కాదు, మరి భవిష్యత్తులో మేము సమ్మె చేయడానికైనా పోరాటానికైనా సిద్ధంగా ఉన్నామని ప్రభుత్వానికి హెచ్చరికగా తెలియజేస్తున్నాం.